ప్రముఖ సినీ హీరో అల్లు అర్జున్ జన్మదినం సందర్భంగా కరీంనగర్లోని గంజి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అల్లు అభిమాన సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులకు పెన్నులు, ఎగ్జామ్ ప్యాడ్స్, బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అల్లు అర్జున్ అభిమాన సంఘం జిల్లా అధ్యక్షులు తమ్మనవేని అంజీ యాదవ్, నగర అధ్యక్షులు గవ్వా సంతోష్, వాసాల అఖిల్, జిల్లా కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
మా పేరు తమ్మనేని అంజీ యాదవ్, అల్లు అర్జున్ ఫ్యాన్ జిల్లా అధ్యక్షుడు కరీంనగర్. ఈరోజు అల్లు అర్జున్ గారి జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని గంజాయి స్కూల్లో పిల్లలకు రేపు ఎగ్జామ్ ఉన్న సందర్భంగా ఈరోజు బర్త్డే పురస్కరించుకొని వారికి పెన్నులు, బుక్స్ మరియు ప్యాడ్లు ఇవ్వడం జరిగింది. ఇలాగే మునుముందు కూడా మేము చాలా సేవా కార్యక్రమాలు చేశాము. ఎందుకు ఇంతకుముందు కూడా చిప్పకుర్తిలో, అలగనూరులో, కట్రాంపూర్లో కూడా వాటర్ ట్యాంకు, అలాగే బాత్రూమ్స్ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇంకా ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమం చేయడానికి మేము ముందుంటాము. బ్లడ్ డొనేషన్ అలాంటి సేవా కార్యక్రమాల్లో చేస్తూ ఉంటున్నాము. అందుకని ఈరోజు అల్లు అర్జున్ గారి జన్మదిన సందర్భంగా గంజాయి స్కూల్లో ఈ పిల్లలకు ప్యాడ్లు, పెన్నులు మరియు బుక్స్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమం చేయడానికి మేము ముందుంటామని కోరుతున్నాం. అలాగే నా వెంట ఉంటూ ఎప్పుడు నన్ను ప్రోత్సహిస్తున్న మా అభిమానులందరికీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇలాగే సేవా కార్యక్రమం ముందుంటూ ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమం చేయడానికి కూడా మేము ముందుంటామని, మా వంతు సహాయం చేస్తామని ఈరోజు మాకు సహకరించిన మేడం గారికి, స్కూల్ హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తాం. మేము కూడా మా తరపున, మా అల్లు అర్జున్ ఫ్యాన్స్ తరపున మేము సేవా కార్యక్రమం చేయడానికి ముందుంటామని కోరుకుంటున్నాము. అల్లు అర్జున్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నా పేరు వాసల్ అఖిల్, కరీంనగర్ జిల్లా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి. ముందుగా అల్లు అర్జున్ గారికి కరీంనగర్ జిల్లా ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు అల్లు అర్జున్ గారి జన్మదినం సందర్భంగా కరీంనగర్ గంజ్ ప్రాంతంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ప్యాడ్స్ మరియు పెన్నులు, బుక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ఈ స్కూల్ యొక్క ప్రధాన ఉపాధ్యాయురాలకి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని మా అల్లు అర్జున్ ఫ్యాన్స్ మిగతా అభిమానులను కూడా మేము కోరుకుంటున్నాం కరీంనగర్ తరఫున. Thank you.